హాయ్ అండి, నేను మీ రాఘవరావుని. పవన్ కళ్యాణ్ గారు మొన్న రా రాజోల్ పర్యటనలో అక్కడ జరిగిన ఆ యొక్క కొన్ని కొంత కొబ్బరి చెట్లు ఎండిపోవడం చూసి ఆయన ఇలాగా మాడిపోవడం కారణం దిష్టి తగిలి ఉంటుంది కోనసీమకి, పచ్చని చెట్లకి దిష్టి తగిలి ఉంటుంది, అందుకే ఎండిపోయింది, అందుకే ఇలా పైపోయినాయి. ఎందుకంటే ఎప్పుడో ఆయన ఫైవ్ సిక్స్ ఇయర్స్ బ్యాక్ మాట్లాడాడు, తెలంగాణ విడిపోవడం కారణం కూడా ఈ కోనసీమ పచ్చగా ఉండడమే. కోనసీమ ఎవరిని వచ్చి చూసి వెళ్ళాలంటే అబ్బో మీకేంటి పచ్చని పొలాలు ఉన్నాయి, పచ్చని కొబ్బరి చెట్లు ఉన్నాయని చెప్పి అనేవాళ్ళు. అన్నం వల్ల దిష్టి తగిలిందని ఒక అది దాన్ని ఒక సామెతలాగా అది ఆ ప్రస్తావన తీసుకొచ్చాడు. దాన్ని ఇప్పుడు తెలంగాణ నాయకులందరూ కలిసి ఏం చెప్తున్నారంటే, పవన్ కళ్యాణ్ ఇట్లా మాట్లాడతాడా, మా తెలంగాణ వల్లనే ఎండిపోయిందా, అది ఎందుకు అసలుకి అంత? ఇప్పుడు తెలంగాణ ఉద్యమం అయిపోయింది, తెలంగాణ రాష్ట్రం విడిపోయింది, ఇప్పుడు ఎందుకు మీకు అంటే బీఆర్ఎస్ వాడు అన్నాడు మొదలుపెట్టాడు, జగదీష్ రెడ్డి మొదలుపెట్టాడు, తర్వాత కవిత మొదలుపెట్టింది, తర్వాత ఈ మిగతా చోట మోట ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు వీళ్ళు మాట్లాడుతున్నారు, బీఆర్ఎస్ వాళ్ళు వీళ్ళు మాట్లాడుతున్నారు. మరి కాంగ్రెస్ మాట్లాడకపోతే కాంగ్రెస్ వాళ్ళు మొదలుపెట్టారు. అంటే ఏంటి, కేవలం ఓట్ల కోసమే పవన్ కళ్యాణ్ గారు టార్గెట్ చేయాలని వీళ్ళ ఉద్దేశం. కానీ ఒక్కటి గుర్తుంచుకోండి, భారతీయ రాష్ట్ర సమితి పార్టీ వ్యక్తులు కావచ్చు, తెలంగాణ కాంగ్రెస్ పార్టీ వ్యక్తులు కావచ్చు, మీకు అందరికీ ఒకటే చెప్తున్నాను నేను, మీకు పవన్ కళ్యాణ్ అంటే పడిపోతుంది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ ఎప్పుడైతే తెలంగాణ రాష్ట్రంలో కూడా ఈ మధ్యన ఒక నెల రోజుల నుంచి పార్టీ సమావేశాలు, పార్టీ కార్యకర్త సమావేశాలు నిర్వహిస్తున్నారో మీకు టారు మొదలైంది. జనసేన పార్టీ ఇక్కడ వచ్చితే తెలంగాణ రాష్ట్రానికి వచ్చి పాతుకుపోతే ఇబ్బంది పడతాము, అది దానివల్ల మనకు చాలా నష్టం జరుగుతుంది ఒక భయంతో మీకు ప్యాంట్లు తడుపుకుని, నిక్కలు తడుపుకుని, పంచీలు తడుపుకుని మీరు ఇట్లా మాట్లాడుతున్నారు. ఇంకా ఎంతకాలం తెలంగాణ రా తెలంగాణ ప్రజల్ని రెచ్చగొడతారు మీరు? ఇంకెంతకాలం ఏముంది రెచ్చగొట్ట? రాష్ట్రం విడిపోయింది, మీరు ఏం డెవలప్ అయ్యారో కనిపిస్తూనే ఉంది. తెలంగాణ రాష్ట్రం ఎంత డెవలప్ అయింది, తెలంగాణ ప్రజలకి ఎంత ఎన్ని ఉద్యోగాలు వచ్చినాయి అన్నీ కనిపిస్తూనే ఉంది. ఇంకా మీరు ఇంకా ఆంధ్రప్రదేశ్ ప్రజల్ని మోసం చేశారు, పవన్ కళ్యాణ్ చేశారు, ఏం ఏం చూపిస్తారు మీరు తెలంగాణ ప్రజలకి? ఏం చెప్తారు మీరు? పవన్ కళ్యాణ్ అంటే తెలంగాణకి ఆయన ఎప్పుడు నా గుండె చప్పుడు అంటాడు పవన్ కళ్యాణ్ గారు. కొండగట్టు ఆంజనేయ స్వామి నాకు నాకు పునర్జన్మ ఇచ్చిందని చెప్తాడు. ఇవన్నీ తెలంగాణ లేవా? తెలంగాణ ముద్దు పెట్టు కాదా? మీరు అక్కడ దాకెందుకు? గద్దర్ అవార్డు ఇచ్చారు. గద్దర్ అంటే ఎవరండి? మీరు నంది అవార్డులు తీసేసి సినిమా పరిశ్రమకి ఏమంటారు గద్దర్ అవార్డులు ఇచ్చారు. గద్దర్ అంటే ఎవరండి?
పవన్ కళ్యాణ్ గారికి గద్దర్కున్న పరిచయం మీలో ఎవరికైనా ఉందా? ఇటు బీఆర్ఎస్ నాయకులు కావచ్చు, లేకపోతే కాంగ్రెస్ నాయకులు కావచ్చు, ఉందా? గద్దర్ గారు స్వయంగా చెప్పారు, నాకు పవన్ కళ్యాణ్ జోబులో చేపెట్టి ఎంత ఉంటే అంత డబ్బులు తీసుకునే అంత చొరవ చొరవ ఉంది, అంత సఖ్యత ఉంది, నాకు తమ్ముడు లాంటి వాడు పవన్ కళ్యాణ్ చెప్పి గద్దర్ లాంటి గొప్ప వ్యక్తి చెప్పాడు. అది అర్థం ఏంటి? అది గద్దర్ గారికి పవన్ కళ్యాణ్ గారికి ఉన్న సంబంధాన్ని, ఆ యొక్క బాండింగ్ అంటే రక్త సంబంధం కాకపోయినా అంత దగ్గరగా వాళ్ళ మనసులు వాళ్ళ భావాలు కలిసినాయండి. గద్దరు కూడా మెచ్చుకుని దగ్గర తీసుకున్న పవన్ కళ్యాణ్ గారిని పట్టుకుని మీరు తెలంగాణ గురించి మాట్లాడని మాటలు మాట్లాడుతున్నారే. ఇంకా ఎంతకాలం ఈ యొక్క ప్రజ తెలంగాణ ప్రజలు మోసం చేస్తారు మీరు? తెలంగాణ ప్రజలు మోసం చేస్తే ఏం వస్తారు మీకు? దరిద్రులారా, మీకు ఇది ఇదే పవన్ కళ్యాణ్ అదే మార్పు కావాలన్నది. ఆయన మార్పు వచ్చి ఆయన ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం బాగా చేస్తున్నాడు, బాగా అభివృద్ధి చెందుతుంది, మంచి పేరు తెచ్చుకుంటున్నాడు, అన్ని పనులు చేస్తున్నాడు, పైసా తింటలేదు, తన డబ్బులన్నీ ప్రజలకు ఖర్చు పెడుతున్నాడు. ఇలా ఖర్చు పెట్టి అదే తెలంగాణ కూడా వచ్చేస్తే మాకు మేయడానికి ఏముండదు. లక్షల కోట్లు మేసారు కదా భారతీయ జనతా రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు ఇంతకాలం, ఆ మేయడానికి మాకు అవకాశం అవకాశం ఉండదు. పవన్ కళ్యాణ్ లాంటి వ్యక్తి ఉంటే మాకు మాకు మేయడానికి ఉండదు కనుక ఆ పవన్ కళ్యాణ్ ఇటువంటి పరిస్థితులు రాకూడదు, ఆయన రాజకీయాల్లో ఉండకూడదు, ఆయన సినిమాలు బంద్ చేసేయాలి, ఆ సినిమా అంటే ఆర్థిక మూలాలు దెబ్బ కొట్టాలి. ఇదే ఏడు ఎంతసేపు ఇదేనండి. తెలుగు ప్రజలు గమనించండి, తెలుగు రెండు రాష్ట్రాలు తెలంగాణ ప్రజలారా ఆంధ్రప్రదేశ్ ప్రజలారా గమనించండి. తెలంగాణ రాష్ట్ర సమితిలో భారతీయ రాష్ట్ర సమితికి మారింది. భారతీయ రాష్ట్ర సమితికి మారిన తర్వాత వాళ్ళ వికృత చేష్టలు వికృత రూపాలు చూస్తున్నాం మనం. వీళ్ళు కేవలం తెలంగాణ ప్రజలను ఎగదోసి రెచ్చగొట్టి ఆంధ్రప్రదేశ్కి తెలంగాణకి మధ్యన దూరం పెంచి వీళ్ళు ఓట్లు వేయించు గెలిచారు. పది సంవత్సరాలు ఏమన్నాడు కేసీఆర్? ఒక దళితుడిని ముఖ్యమంత్రి చేస్తా అని చెప్పి మాట్లాడి అదవా గెలిచిన తర్వాత వాడే ముఖ్యమంత్రి, వాడు అల్లుడు ఒక మంత్రి, వాడు కొడుకు ఒక మంత్రి, కూతురు ఒక మంత్రి, మొత్తం కుటుంబం అంతా ముఖ్యమైన పోస్టులు కొట్టేసి రాష్ట్రాన్ని అడ్డగోలుగా దోచేసి నీతి నీతి కబుర్లు చెప్తాడు, నేను దళితుడికి ఇస్తాను అన్నాడు ముఖ్యమంత్రి అని. ఈ దళితుడికి ముఖ్యమంత్రి ఇచ్చాడా? బీసీలకి ఏమైనా చేశాడా? కేవలం తన కుటుంబం కోసమే పార్టీ. తెలంగాణ ఉద్యమం అడ్డు పెట్టుకుని తన తెలంగాణ కేసీఆర్ కుటుంబమే బాగుపడింది తెలంగాణ రాష్ట్రంలో, ఇంకెవరు బాగుపడలేదని, ప్రజలకు ఉద్యోగాలు రాలేదని, అందుకే కాంగ్రెస్ పార్టీ తిరిగి గెలిపించారని ఎన్ని స అసలు సత్యాలు ఏనండి ఎన్ని తెలంగాణ ప్రజలకు తెలియజేస్తున్నాను. ఆంధ్రప్రదేశ్లో మీరు కూడా గమనించండి. తెలంగాణ రాష్ట్ర ప్రజలతో పాటు ఆంధ్రప్రదేశ్లో కూడా ఈ యొక్క వైసీపీ ప్రభుత్వంలో ఉన్న పేర్ని లాంటి కుక్కలు చాలా కుక్కలు మరుగుతున్నాయి. దీన్ని గమనించండి, అర్థం చేసుకోండి, మంచి ఏంటి చెడు ఏంటి గ్రహించి వీళ్ళకి వీళ్ళకి తగిన బుద్ధి చెప్పాలని వేడుకుంటూ కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. జై జనసేన, జై హింద్.